ఇరవై నాలుగు లోపు ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలను టార్గెట్గా పెట్టుకుని రేవంత్ సర్కార్ అడుగులు వేస్తా ఉంది. బీఆర్ఎస్కు చెందినటువంటి ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలను చేర్చుకొని విలీనం, బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా విలీనం చేసుకోవాలనే ఎత్తుగడతో ముందుకు కదులుతున్నట్టు విశ్వసనీయ సమాచారం మేరకు ఇప్పటికే నడుస్తుంది. దానికి సంబంధించినటువంటి ప్రణాళికబద్ధమైనటువంటి వ్యూహాత్మక రాజకీయ ఎత్తుగడలతో ముందుకు కదులుతున్నట్టు స్పష్టంగా కనిపిస్తుంది. దానికి సంబంధించినటువంటి ఆర్టికల్ను ఒకసారి చూద్దాం. ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి Congress లోకి ఆరుగురు ఏడుగురు ఎమ్మెల్యేలు, వారంలోగా పంతొమ్మిది మంది చేరుకునే యత్నాలు అధికార పార్టీ. బీఆర్ఎస్ శాసనసభ పక్షాన్ని విలీనంగా ముమ్మరంగా యత్నాలు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి telangana అసెంబ్లీ సమావేశాలు, కొత్త రెవెన్యూ చట్టం సహా కీలక బిల్లులు తేనున్నటువంటి సర్కార్. అందుకోసం మండలిలోనూ Congress కు మెజార్టీపై ఫోకస్, సర్కారు సుస్థిరతకు అనంతరం పూర్తిగా పరిపాలనపై దృష్టి. ఇంకా పూర్తిగా Congress పార్టీలోకి బీఆర్ఎస్ ను విలీనం చేసుకోవాలనే టార్గెట్ ఉందట. గతంలో Congress పార్టీకి చెందినటువంటి సభ్యులందరినీ కూడా విలీనం చేసుకొని బలోపేతమైంది బీఆర్ఎస్. ఇప్పుడు Congress అదే ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఇంకా పంతొమ్మిది మందిని చేర్చుకోవడానికి వ్యూహాత్మకంగా ముందుకు కదులుతుందట. బీఆర్ఎస్ శాసనసభాపక్షం విలీనం దిశగా Congress పార్టీ ముమ్మర యత్నాలు చేస్తుంది. ఇప్పటికే ఏడుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకున్న Congress న్యాయపరమైనటువంటి చిక్కులు ఎదుర్కాకుండా మూడింట రెండో వంతు మంది ఉంటే మొత్తంగా ఇరవై ఆరు మంది సభ్యులను చేర్చుకునే కార్యక్రమాన్ని వేగవంతం చేసింది. ఈ క్రమంలోనే మరో పంతొమ్మిది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యే జూలై ఇరవై నాలుగో తేదీ నాటికి చేరికలకు ముగింపు పలికే ప్రయత్నాలు ఉన్నట్లు Congress వర్గాలు చెబుతున్నాయి. ఇదే సమయంలో మండలిలో నామమాత్రంగా ఉన్నటువంటి Congress అక్కడ కూడా మెజార్టీ సాధించే యత్నాల్లో ఉంది. అసెంబ్లీలో చేసే చట్టాలకు మండలి ఆమోదం అత్యంత కీలకం. ప్రభుత్వ మనుగడను సుస్థిరం చేసుకున్న తర్వాత పరిపాలనపై పూర్తి స్థాయిలో దృష్టి సేకరించి కేంద్రీకరించి తన ఎన్నికల వాగ్దానాలను అమలు చేయాలని భావిస్తున్నదని సమాచారం. ఈ క్రమంలో మండలిలోనూ బీఆర్ఎస్ పక్షాన్ని విలీనం చేయాలనే ప్రయత్నంలో ఉందని చెబుతున్నారు. ఇప్పటికే ఎనిమిది మంది ఎమ్మెల్సీలు Congress లో చేరారు. మండలిలో మెజార్టీ కోసం Congress కు మరో తొమ్మిది మంది ఎమ్మెల్సీలు అవసరం. ఒకవైపు ఎమ్మెల్యేల చేరికపై ముమ్మర యత్నాలు చేస్తున్న చేస్తూనే అవసరమైనటువంటి ఎమ్మెల్సీలను చేర్చుకుంటుంది. అసెంబ్లీలో ఆధిక్యంలో ఉన్నటువంటి Congress ప్రభుత్వం మండలిలో కూడా ఆధిక్యంతో సాధించే దిశలో నాడు కేసీఆర్ వలసలు ప్రోత్సహించడం కోసం అందుతున్నటువంటి రాజకీయ పునర్వ్యవస్థీకరణ సిద్ధాంతాన్నే నేడు Congress శరవేగం అమలు చేస్తుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. తద్వారా Congress పార్టీ తీసుకురానున్నటువంటి చట్టాలకు ఉభయ సభల ఆమోదం లభించేలా చోటు చేసుకుంటున్నారని చెప్తున్నారు. ధరని బంగాళాఖాతంలో కలిపి నూతన విధానాన్ని తీసుకొస్తామని Congress పార్టీ ఎన్నికల హామీ ఇచ్చింది. ఈ మేరకు ధరని రద్దు చేయాలన్నా, ధరణిలో మార్పు తీసుకురావాలన్నా, నూతన రెవెన్యూ చట్టాలను తీసుకురావాలన్నా వలసినటువంటి అవసరం Congress ప్రభుత్వానికి ఉన్నది. ఈ మేరకు రెవెన్యూ పాలనను గాడిలో పెట్టడంతో పాటు గ్రామ స్థాయి నుంచి వరకు రెవెన్యూ పాలనను తీసుకురావాలన్నది, రైతుల సమస్యల భూ సమస్యల పరిష్కరిస్తామని నూతన రెవెన్యూ చట్టం తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ మేరకు కొత్త రెవెన్యూ చట్టం తీసుకురావడానికి ప్రభుత్వం ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నది. ఈ నెల ఇరవై నాలుగున నుంచే జరిగేటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో కొత్త రెవెన్యూ చట్టం తీసుకురావాలన్నది విశ్వసనీయంగా తెలుస్తుంది.
అంటే ఇప్పటికీ ఏడుగురు ఎమ్మెల్యేలు చేరారు. ఇక అనేకమైనటువంటి చట్టపరమైనటువంటి చిక్కులు వచ్చే అవకాశాలు ఉండడంతో పార్టీని విలీనం చేసుకుంటే అటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి పంతొమ్మిది మంది మీద టార్గెట్గా తీసుకొని ఆయన వ్యూహాత్మకంగా ముందుకు కదులుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. రేవంత్ రెడ్డి ఆ అడుగులు వేస్తూ ఉన్నారట. మరి అది సాధ్య సాధ్యాలు అనేది ఇప్పటివరకు అయితే అటువంటి పరిస్థితి కనిపించడం లేదు అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. అందుకే ఒక అడుగు ముందుకు వేసినటువంటి బీఆర్ఎస్ నేత బీజేపీతో పొత్తు పెట్టుకొని ముందుకు కదిలే యత్నాలు చేస్తూ ఉన్నారు. మరి పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు అంటే టార్గెట్ అంటే మరి అది ఇరవై ఆరు మందిని కావాలి. ఎమ్మెల్సీలను కూడా ఇంకా వన్ బై థర్డ్ రావాలంటే తొమ్మిది మంది ఎమ్మెల్సీలు అవసరం. మరి ఆ తొమ్మిది మంది ఎమ్మెల్సీలు చేరతారా, అది సాధ్యమవుతుందా కాదా అనే ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే సాగుతుంది. మరి ఇరవై నాలుగు వరకు వేచి చూద్దాం.